హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడు ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా పెంపు కోసం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇచ్చేటువంటి 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు, 4016 రూపాయలు కాస్త 6016 రూపాయలు ప్రభుత్వం ఇవ్వాల్సి అయితే ఉంది. అయినప్పటికీ అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అనేది పూర్తి చేసుకొని ఇప్పుడు మూడో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్స్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. తాజాగా వచ్చేసి ఈ నెల పెన్షన్లకు సంబంధించి అంటే మనకు ప్రతి నెల కూడా ఈ నెల అనేది మనకు వచ్చే నెల జనవరిలో ఇచ్చినట్లు, అదేవిధంగా నవంబర్ పెన్షన్లు డిసెంబర్లో అయితే అందిస్తారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్ల పంపిణీ అనేది షురూ కావడం జరిగింది. అయితే ఇందులో వచ్చేసి కొన్ని కీలక అప్డేట్స్ కూడా ఊహించిన ట్విస్ట్లు అయితే ఉన్నాయి. సో వీరి పెన్షన్లు కూడా రద్దు చేస్తున్నారనమాట. సో ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటనేది వివరాలన్నీ వీడియోలు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. అప్డేట్ వచ్చింది, అది చూసిన తర్వాత ఆసరా పెన్షన్ల సంబంధించి వివరాలు తెలుసుకుందామండి. ముఖ్యంగా తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలకు సొంతింటి కల అనగా ముఖ్యంగా నిజం చేసేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు, దాదాపు 4 నుంచి 5 లక్షల ఇండ్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కట్టడానికి దృఢ నిశ్చయంతో ఉంది. కొన్ని ఆల్రెడీ కంప్లీట్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఇందులో వచ్చే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు కాబట్టి, అయితే ఇప్పటికే L1 జాబితాలో ఉన్న లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు డబ్బులను కూడా జమ చేస్తున్నట్లు విషయం తెలిసిందే. అయితే వచ్చే రెండేళ్లలో అంటే ఇప్పుడు నెక్స్ట్ రెండేళ్లలో ఏం చేస్తారంటే L1 కేటగిరీలో ఉన్న లబ్ధిదారులకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి ప్రధానంగా ఏంటంటే ఇప్పటికి చాలామంది దరఖాస్తు చేసుకున్న వారు ఏ జాబితాలో ఉన్నారో తెలియదు. వారు అలాంటి వారు L1, L2, L3 కేటగిరీలుగా ఏ జాబితాలో ఉన్నారో కూడా తెలుసుకోవచ్చు. కానీ కనీసం లబ్ధిదారుల అధికార వెబ్సైట్లో వచ్చేసి సో అక్కడ ఏదైతే indirammaillu.telangana.in వెబ్సైట్ని సందర్శించి అక్కడ ముఖ్యంగా దరఖాస్తు సమయంలో రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు నమోదు చేయడం ద్వారా తమ దరఖాస్తు ఏ వర్గం L1, L2, L3 ఉందో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు దాదాపుగా 77,68,134 దరఖాస్తులు అందాయన్నమాట. క్షేత్రస్థాయిలో నిర్వహించిన ఇంటింటి సర్వే ఆధారంగా ప్రభుత్వం దరఖాస్తుదారులను 3 వర్గాలుగా విభజించి సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారు కూడా L1 జాబితాలో ఉంటారన్నమాట. సో అదేవిధంగా ఈ జాబితాలో దాదాపుగా 23,20,490 మంది ఉన్నారు. వీరిలో రాబోయే 2 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి అంటే 26, 27, 28, 27, 28 ఇందులో ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. ఇక L2లో వచ్చేసి ఇటు స్థలం ఇటు అంటే అటు ఇల్లు రెండు లేని వారు ఈ జాబితాలో ఉంటారు. 21,49,476 మంది అయితే ఉన్నారు. ఇందులో వీరికి సంబంధించి ప్రభుత్వం ఇంకా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి, ఎందుకంటే స్థలం ఇవ్వాలి, దాంతోపాటు ఇల్లు కూడా కేటాయించి వారు కట్టేయాలి కాబట్టి. L3లో వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులు, సొంత స్థలం ఉన్నవారు, ఆదాయ పన్ను చెల్లింపుదారులు, దారిద్ర్య ఎగువన ఉన్నవారు, వీరంతా కూడా వీరు అనర్హుల లిస్టులోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇలా వీరికి ఇవ్వరు అన్నమాట. సో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలంటే గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపికను ఖరారు చేయనున్నారు. కేవలం రాజకీయ ప్రాబల్యం ఉన్న వారికి కాకుండా నిజమైన పేదలకు ఇల్లు దక్కేందుకు గాను ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పే ప్రయత్నం చేశారు. L1 జాబితాలో 23.2 లక్షల మంది, రాబోయే రెండేళ్లలో 13.50 లక్షల మంది ఇల్లు అయితే అందనున్నాయి. మిగిలిన 9.70 లక్షల మందికి ఆ తర్వాత విడతలు అయితే అవకాశం కల్పించబోతున్నారు. ఈ పథకం కింద ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం 5 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తారు. ఈ మొత్తాన్ని లబ్ధిదారులకు విడతల వారీగా నిర్మాణ దశను బట్టి నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. దీనివల్ల మధ్యవర్తుల బెడద తప్పుతుందని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. L2 జాబితాలో భూమి లేని పేదల కోసం ప్రత్యేక స్థల సేకరణ చేసే యోచనలో కూడా ప్రభుత్వం ఉందన్నమాట. సో ఇక మొత్తానికి అయితే ఇక్కడ మనకు L1లో ఉన్న వారికి మాత్రమే రెండేళ్లలో ఇక వారికి వస్తాయి బిల్లులు. ఇప్పటి వరకు చాలామంది L3లో ఉన్నవారు L1లోకి రావడం ఇలా జరిగాయి కదా. సో బిల్లులు కూడా అందిస్తున్నారు ప్రతి సోమవారం కూడా. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇక నుంచి వీరికి మాత్రమే వస్తాయన్నమాట. సో సంచలన నిర్ణయం తీసుకునే విధంగా అయితే బడ్జెట్లో అయితే కేటాయింపులు అయితే ఉండబోతున్నారు చెప్తున్నారు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చూసుకున్నట్టు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ నెల మనకు ఆల్రెడీ 24 నుంచి స్టార్ట్ చేసి కొన్ని జిల్లాల్లో 29 కంప్లీట్ చేశారు. కొన్ని జిల్లాల్లో ఇంకా కంప్లీట్ అయితే కాలేదన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మొదట నల్గొండ జిల్లాకి ఇచ్చి తర్వాత మిగతా జిల్లాలకైతే అందిస్తున్నారు. అయితే కొన్ని జిల్లాలకు సంబంధించి గ్రామాల వారిగా చూసుకున్నట్లయితే కొన్ని ఏరియాలో మాత్రం ఆ డబ్బులు అనేది ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే పోస్ట్ ఆఫీసు కొన్ని SBI bank అకౌంట్లు ఉంటాయి కాబట్టి వారు అక్కడికి వెళ్ళాలంటే ఆ సంబంధిత శాఖల దగ్గర డబ్బులు అనేది క్యాష్ రూపంలో లేదు, కాస్త టైం పడుతుంది, ఆలస్యం అవుతుందని కూడా చెప్తున్నారు అనమాట పోస్ట్ మ్యాన్. సో అందుకని చెప్పేసి మీరు ఒకవేళ తీసుకుంటే ఎంత తీసుకున్నారు ఏందని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇవ్వలేదంటే మాత్రం కారణాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఏ టైంకి వెళ్తే పైసలు వస్తాయనేది కూడా తెలుసుకోండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీసు డబ్బులు ఆ బ్యాంక్ నుంచి డ్రా చేసుకోవాలి కాబట్టి అక్కడ డబ్బులు నిల్వ లేవు అనే విధంగా చెప్తున్నారు కొన్ని చోట్ల అయితే. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆసరా పెన్షన్లకు సంబంధించి 10 తారీఖు లోపు అయితే తీసుకోవాలన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో పెంపు గురించి అయితే క్లారిటీగా అప్డేట్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేయడం జరుగుతుందండి.